జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అప్పుడు గత 5 సంవత్సరాలు చూసాం. అంతా వ్యతిరేక పరిపాలన, ప్రజా వ్యతిరేకంగా పరిపాలించాడు. అదే ప్రజలు బుద్ధి చెప్పారు 11 సీట్లు ఇచ్చి. అయినప్పటికీ ఆయన బుద్ధి మార్చుకోకుండా మరి ఏదైతే పోలీసు పర్మిషన్లు అవ్వకుండా ఉన్నారో ఓ పైన ఆయన వచ్చి ఆయన హవా నడిపించాలని డబ్బులతో జనాలు రప్పించి, అదే మనం చూసాం ఒక కారు కింద మనిషి పడిపోతే ఆ కారును కూడా ఆపకుండా మరి వెళ్ళిపోయిన వ్యక్తి రేపు ఉదయం మరి ఇప్పుడు వచ్చిన దీనికి ఫ్లోటింగ్ జనాలు ఇప్పుడు ఏముంది, జగన్మోహన్ రెడ్డి మా chandrababu naidu వస్తారు, వచ్చిన మేము ఒక 100-200 మందిని జనాలను తీసుకెళ్తాను చంద్రబాబు గారి మెప్పు గురించి. అలాగే ఈ జగన్ రెడ్డి మెప్పు గురించి జనాలు కూడా పోగేసి ఇచ్చేస్తున్నారు. అందులో ఏమన్నా మన విజయ్ దీనికి మరి తమిళనాడులో విజయ్ మీటింగ్ పెట్టినప్పుడు ఎంతమంది తొక్కి చనిపోయారో మనకు తెలిసిన విషయమే. అటువంటి విషయంలో మళ్ళీ ఇక్కడ కూడా విశాఖపట్నంలో అలా జరుగుతుంది. జరిగిన తర్వాత నాకెంత ఫాలోయింగ్ ఉందని చెప్పడానికే జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. కానీ నర్సీపట్నంలో ఏదైతే అక్కడ ఉన్న మాకవరపాలెంలో ఆ పునాదులతో వేశారు, అదే ఆయన సొంతంగా నివసించినందుకు 500 కోట్లు అక్కడ వెచ్చించి రిస్కాంట్లో పెద్ద ప్యాలెస్, ఆ టబ్బులు నిన్న మా అధికార ప్రతినిధి పట్టాభి చెప్తుంటే మాకు ఆశ్చర్యం వేస్తుంది. ఆయన ఏదైతే సిట్టుకి వెళ్ళే బాత్రూమ్ బేసును, ఆ బేసును కూడా ఎంతో ఖరీదు. అటువంటివన్నీ ప్రజా ధనాన్ని దుర్వినియోగం చేసుకొని మరి ఇటువంటి వ్యక్తిని మళ్ళీ జనాలు ఆదరిస్తారా చీ అని అంటారు. దాన్ని గమనించి మరి జగన్మోహన్ రెడ్డి ప్రజారంజకంగా మరి పరిపాలన మళ్ళీ రేపు ఉదయం అధికారంలోకి రావాలంటే ప్రతిపక్ష నాయకుడిగా మరి మాకు సూచనలు సలహాలు ఇది బాగోలేదని చెప్పిస్తే దాన్ని అడుగుజాడల్లో ఆయన చెప్పిన సూచనలు కరెక్ట్ అయితే అడుగుజాడలు వెళ్తాం. కానీ ఇదేంటండి ఆ సస్యశ్యామలంగా ప్రశాంతంగా ఉన్న వాతావరణం విశాఖపట్నాన్ని వేడిపుచ్చి కడప జిల్లాలో బాంబులు రాజకీయం చేద్దామని అనుకుంటున్నారో జగన్మోహన్ రెడ్డి మాకైతే తెలియదు. మరి ఇటువంటి పరిస్థితులు మేమైతే ఎండగడతాం.
ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి 2019 నుండి 2024 వరకు పరిపాలించారు కదా, ఆయన ఉద్దేశించే ఎన్నో మెడికల్ కాలేజ్ తీసుకొచ్చారు. కానీ అది పూర్తి అవ్వకుండా ముందే అక్కడికి వచ్చి చూసేస్తాను చేసేస్తాను అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు నువ్వు పూర్తి చేసి ఉంటే అది నువ్వు వెళ్ళక్కర్లేదు, నీ కోసం ప్రజలే పోలు మంది నాయకులు కానీ విద్యార్థులు కానీ అందరూ చెప్పుకోవాల్సిన ఉన్ను. ఈ రోజు వచ్చి అక్కడ వచ్చి ధర్నా చేస్తాను అన్ని చేస్తాను అనే ఆ ధర్నా చేయడం వల్ల నీకు సిగ్గు చేయడం తప్ప ఇంకొక ఉద్దేశం ఏదో కాదు. ఎందుకంటే నువ్వే చేసింటే ఇక్కడ వరకు ఎవరు రారు, నీకు పర్మిషన్ ఇవ్వక్కర్లేదు, నువ్వు ఏం చేసినా నువ్వు చెల్లిపోతావు. కానీ ఏదో మెడికల్ కాలేజ్ చేసా, మెడికల్ కాలేజ్ అక్కడ ఏ మెడికల్ కాలేజ్ ఇదే నువ్వు యూట్యూబ్ లో చూసాను, దాంట్లో కూడా పిల్లర్స్ వేసి దౌర్భాగ్య స్థితి ఎందుకు వచ్చింది? అదే మెడికల్ కాలేజ్ కట్టుంటే ఎంతో మంది విద్యార్థులకు ఉంది కదా. ఈ 5 సంవత్సరాలు పోలవరం లేదు, amaravati లేదు, మెడికల్ కాలేజ్ అన్నారు, మెడికల్ కాలేజ్ లేదు, మూడు రాజధానులు అన్న మూడు రాజధానులు విశాఖపట్నం అసలు శంకుస్థాపన చేసిందే లేదు. ఒకటైతే వాస్తవం, నీకు ఉండడానికి అయితే ఒక ప్యాలెస్ అయితే కట్టుకున్నావు, అది పూర్తయింది, ఇప్పుడు చెప్పుకోదగ్గ అవుతుంది, అది ఉంది. అక్కడికి వచ్చి చూపించు నేను కట్టానంటే వాస్తవంగా చూడడానికి అందరికీ ఉపయోగపడుతుంది. అంతేగాని మీరు అక్కడికి వచ్చి ధర్నా చేసినంత మాత్రాన ప్రజలేమి నీకు అంగీకరించరు. అదే పూర్తి చేసి ఉంటే చాలా మీకు పూలబాట వేసి నడిపించాల్సిన అవసరం నర్సీపట్నం ప్రజలకు ఎంతగానో ఉంది.
డాక్టర్ సుధాకర్ గారు కూడా N95 mask అడిగినందుకు ఇవ్వకపోగా డాక్టర్ని వేధింపులు చేశారు. ఇలాంటి వ్యక్తి మెడికల్ కాలేజీని బాగు చేస్తారని ఎలా నమ్ముతారు ప్రజలు?
సార్, దళితులందరూ మన డాక్టర్ సుధాకర్ గారు నర్సీపట్నాన్ని ఎంతో వేధించడం జరిగింది. నడి రోడ్డు మీద ఏదో ఉగ్రవాదిని చేతులు కట్టేసినట్టు కట్టించి ఇదే రోడ్ల మీద నడిపించడం జరిగింది. ఈ మనస్తాపం జరిగి ఏదో పిచ్చోడు పిచ్చోడు అన్నట్టు నిజంగా పిచ్చోడు చేసి ఆయన చంపించడం జరిగింది. ఇవన్నీ చేసి నువ్వు దళితుల్లో చూడలేనప్పుడు నువ్వు ఎక్కడో పెద్ద ఓడబోటు చేస్తున్నా అంటే ఏంటి ఓడబోటు చేస్తావు? ఒక దళితులు నువ్వు గౌరవించు. గౌరవించిన తర్వాత అనంత్ బాబు మీరు డ్రైవర్ని డబుల్ డ్రైవర్ చేసినంతనే మీరు ఎమ్మెల్సీ అనంతబాబు పూలబాటలో నడిపించారు. అది మీరు దళితుల మీద ఏమాత్రం కూడా ప్రేమ లేనట్టు మీరు నటిస్తున్నారంటే.
అసలు నర్సీపట్నం మెడికల్ కాలేజ్ అసలు పర్మిషన్ లేదు, కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ లేదు. ఫస్ట్ పాయింట్ అది అనకాపల్లిలో ఈ మెడికల్ కాలేజ్ పర్మిషన్ ఉంది, కానీ ఎవరికి తెలియకుండా నర్సీపట్నం ఇది ట్రాన్స్ఫర్ చేసి అక్కడ పర్మిషన్ లేకుండా ఈ 500 కోట్ల రూపాయల ఖరీదు చేసే మెడికల్ కాలేజీకి 10 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ రోజు ఏమో మెడికల్ కాలేజీ కంప్లీట్ చేయలేదు అనేది ఆరోపణ చేస్తూ మరి విజిట్ చేయడం అనేది కరెక్ట్ కాదని నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే మెడికల్ కాలేజీకి కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ ని రిలీజ్ చేసింది, ఈ మెడికల్ కాలేజ్ నిర్మాణం జరగాలి. కానీ అలా కాకుండా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన అమౌంట్ తోటే తూతు మంత్రంగా మెడికల్ కాలేజ్ ప్రారంభించి, అలాగే నర్సీపట్నంలో కోవిడ్ టైంలో డాక్టర్ గా పనిచేసినటువంటి సుధాకర్ గారు మాస్క్ అడిగినందుకు ఆయన్ని చాలా ఇబ్బంది పెట్టి ఆయన మరణానికి కారణం అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం రావడం అనేది చాలా పర్మిషన్ లేకుండా రావడం అనేది కరెక్ట్ కాదని నా యొక్క అభిప్రాయం.
సార్, అతను గతంలో ఉన్నప్పుడు ప్యాలెస్లు, ఆ తర్వాత ఈ సచివాలయకి రంగులు ఇవన్నీ వేసుకున్నారు. ఈ ఎందుకు ఈ మెడికల్ గారి మీద ఇంత చిన్న చూపు చూశారు?
ఇప్పుడు ఆయనకి ఇంక రావడానికి అంటే ప్రజల్లోకి రావడానికి ఎటువంటి కార్యక్రమాలు లేవు. ఎందుకంటే chandrababu naidu గారు అటు సంక్షేమం ఇటు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తున్నారు కాబట్టి ప్రజల నుంచి ఎటువంటి ఆయనకి సపోర్ట్ రావడం లేదు. ఇటువంటి చిన్న చిన్న విషయాలు మెడికల్ కాలేజీ విషయం తీసుకొని ఆయన కంప్లీట్ చేయలేదు. 5 years time అంతా వేస్ట్ చేశారు. ఆయన ఈ 5 years లో కనీసం 25% కూడా కంప్లీట్ కాలేదు ఆ మెడికల్ కాలేజీలు. తూతు మంత్రంగా 10 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ రోజేమో పీపీ విధానాన్ని వ్యతిరేకిస్తూ నేను అధికారానికి వచ్చినట్లయితే పీపీ విధానాన్ని రద్దు చేస్తామంటూ మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే అది పీపీపీ విధానం ద్వారా 30 ఏళ్ళ వరకు వాళ్ళు అది దాన్ని మెయింటైన్ చేస్తారు ప్రైవేట్ వ్యక్తులు, తర్వాత ప్రభుత్వానికి వస్తాయి. తర్వాత ఇంకా విషయం ఏంటంటే ఏ కేటగిరీలోనే పీజీఎం పెంచలేదు. బి కేటగిరీలో 12 లక్షలు ఉన్నటువంటి మెడికల్ సీటు ఈ రోజు 10 లక్షలకే పీపీ విధానం ద్వారా 10 లక్షలకే వస్తుంది. అది మరి 2 లక్షలు తగ్గుతుంది కాబట్టి పేదవాడికి అది ఉపయోగపడుతుందని నా యొక్క అభిప్రాయం.